నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. తమిళనాడు రాష్ట్రంలో కరూర్ అన్న ఒక చిన్న టౌన్లో టీవీకే పార్టీకి సంబంధించిన విజయ్ నిర్వహించిన ఒక బహిరంగ సమావేశంలో కన్నీటి పర్యంతమై ఘోరమైనటువంటి ప్రమాదం జరిగింది. ఇప్పటివరకు సమాచారం ప్రకారం నలభై మంది చనిపోయినట్టుగా వార్తలు అఫీషియల్గా డిక్లేర్ చేశారు. ఆ మృతుల కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, క్షతగాత్రులు ఎంతోమంది హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు త్వరగా కోరు కోలుకోవాలని భావిస్తూ, ఈ కరూరు ఘటనకి కారణము ఎవరు? ఆ పార్టీ నిర్వహించిన, ఆ సమావేశం నిర్వహించిన టీవీకే పార్టీ విజయ, ప్రభుత్వమా, అధికారుల, పోలీస్ యంత్రాంగమా, మరి లేకపోతే విచ్చేసిన ప్రజల? ఎవరిది పాపం, ఎవరిది తప్పు, ఎవరు బాధితులు, ఎవరు బాధ్యత వహించాలా? ఇటువంటి అంశాలని నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటుగా మనం నేర్చుకోవాల్సిన పాఠాలు, లెసన్స్ ఏంటి ఫ్యూచర్లో అనే అంశాలను కూడా మనం చర్చిద్దాం. ఎవరు ఏ శిక్షకి అర్హుడు అన్న విషయాలను కూడా మనం మాట్లాడదాం. కరూర్ అనంలోనే తమిళనాడు ప్రాంతంలో ఒక చిన్న టౌన్, సుమారుగా ఒక నాలుగున్నర లక్షల జనాభా ఉన్నటువంటి ఒక చిన్న టౌన్లో కార్నర్ మీటింగ్ అన్న పేరుతోటి టీవీకే పార్టీ ఈ మధ్య స్థాపించిన ప్రముఖ నటుడు, తమిళ నటుడు విజయ్ స్థాపించిన టీవీకే పార్టీ కార్నర్ మీటింగ్ కోసం పదివేల మంది వస్తారు అని ఒక అంచనాతోటి పోలీసు వాళ్ళ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకున్నారు. అదే అంత స్మాల్ టౌన్ కరూరు. మరీ ముఖ్యంగా కరూరు గురించి చెప్పుకోవాల్సి వస్తే కరూరు వైశ్య బ్యాంక్ అని గతంలో ఒక బ్యాంక్ ఉండేది. ఆ బ్యాంకు అక్కడి నుంచే స్థాపించబడింది. కరూరు అనేది గతంలో లాంగ్ లాంగ్ బ్యాక్ వజ్రాల వ్యాపారం ఎక్కువ ఫేమస్ ఉండేది. తర్వాత కాలక్రమంలో ఇప్పుడు చేనేత వస్త్రాలకి ఇండస్ట్రియల్ హబ్గా కూడా కరూరు పేరున్నది. ఒక చిన్న టౌన్లో ఒక కార్నర్ మీటింగ్లో టీవీకే పార్టీ పెట్టినటువంటి మీటింగ్లో ఏం తప్పిదాలు జరిగినాయి, నలభై మంది మృతి అంటే దారుణమైన ఘోరమైన పరాజయం. అది ఎక్కడ ఏమి లోపాలు ఉన్నాయి, ఎలా జరిగింది అనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే, ఫస్ట్ ఆ కార్నర్ మీటింగ్ కోసం ఆ ప్లేస్ ఏదైతే నేరో నేరోగా ఉన్నటువంటి రోడ్డు జంక్షన్స్లో ఆ ప్లేస్ సెలెక్ట్ చేసిన ప్లేసు అంతమందిని అకామిడేట్ చేస్తుందా, ఆ వెన్యూ కరెక్టేనా అని అంటే కరెక్ట్ కాదు అని స్పష్టంగా తెలుస్తూ ఉంది మనకి. ఇంకొక అంశం, సెకండ్ పాయింట్, ప్రాపర్ ప్లానింగ్ కానీ ప్రాపర్గా బందోబస్తు కానీ అక్కడ సరిగా లేనట్టుగా మనకి అనిపిస్తూ ఉంది. ఆర్గనైజర్స్ ప్లానింగ్ సరిగా లేనట్టుగా తెలుస్తూ ఉంది.
ఓవర్ క్రౌడ్, విపరీతమైన జన సమూహం. ఎందుకు అంత భారీగా జనం రావాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఎస్టిమేషన్ కంటే అన్ని రెట్లు ఎందుకు వచ్చారు? పదివేల నుంచి ఇరవై వేలు వీళ్ళు ఎస్టిమేషన్ వేస్తే సుమారుగా లక్షా ముప్పై వేల మంది వచ్చినట్టుగా, గాలి పీల్చుకోవటానికి కూడా సాధ్యం కాని ఓవర్ క్రౌడ్ అక్కడ ఉన్నట్టుగా మనకి వచ్చింది. ఈ ఈ సంఘటనలో ఇంకొక అంశం ఏంటంటే, విజయ్ ఎవరైతే ఉన్నారో టీవీకే పార్టీకి సంబంధించిన అధ్యక్షులు ఏడు గంటలు ఆలస్యంగా రావటం అనేది ఈ ప్రమాదానికి కూడా ఒక కారణంగా మనం చెప్పవచ్చు. గంట రెండు గంటల ఆలస్యంగా వస్తేనే అక్కడ నుంచున్నారు, మళ్ళీ అది సీటింగ్ అరేంజ్మెంట్ లేదు. అన్ని వేల మంది లక్షల మంది లేదా నుంచొని ఏడు గంటల పాటు ఆయన లేటుగా వస్తే పన్నెండున్నరకు రావాల్సింది మధ్యాహ్నం ఆ విజయ్ సాయంత్రం ఈవినింగ్ నైట్ ఏడున్నరకు వచ్చాడు. అంటే ఏడు గంటల పాటు ఆ ప్రజలు అట్లానే నుంచొని తిండి లేక, తిప్పలు లేక, నీళ్లు లేక, మరి డిహైడ్రేషన్ వచ్చి ఎంతమంది కుప్పకూలే అవకాశం ఉంది. ఇది ఆర్గనైజేషను లేదా ప్లానింగ్ ఫెయిల్యూరే కదా. అన్ని గంటల్లో ట్వెల్వ్ థర్టీకి ఆయన వస్తారంటే ఈ ప్రజలు టెన్ థర్టీగా వచ్చి ఉంటారు. సాయంత్రం ఏడున్నర దాకా అట్లా నుంచొని ఉంటే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఖచ్చితంగా కుప్పకూలే పరిస్థితే కదా. ఆ తర్వాత ఈయన వచ్చిన తర్వాత విజయ్ అనే నాయకుడు మాట్లాడుతూ మాట్లాడుతూ వీళ్ళని గమనించి వీళ్ళకి వాటర్ బాటిల్స్ ఇలా స్టేజీ మీద నుంచి విసిరేయటం. ఆ వాటర్ బాటిల్స్ విసిరేసినప్పుడు ఆ వాటర్ బాటిల్ తాగాలని అప్పటి నుంచి అన్ని గంటలు వెయిట్ చేస్తున్నారు కాబట్టి వాటర్ బాటిల్ లాక్కొని తాగుకు తాగాలన్న ఆతృతతోటి త్రొక్కిసలాట, అంటే ఒక గందరగోళ పరిస్థితికి కారణం అదొకటైంది. ఆ తర్వాత ఈయన మాట్లాడుతూ ఇంకొకసారి డిస్టర్బెన్స్ వచ్చి స్పీచ్లో మాట్లాడటం ఆపేసి, తొమ్మిది సంవత్సరాల ఒక బాలిక తప్పిపోయింది, దయచేసి వెతకండి అని పోలీసు వాళ్ళకి వాళ్ళ కార్యకర్తలకి స్పీచ్ మధ్యలో ఒక సందేశం ఇచ్చాడు. సో ఆ పాప సంబంధించిన తల్లిదండ్రులు లేదా మిగతా కార్యకర్తలు లేదా పోలీసు వాళ్ళు ఆ పాపని వెతకే పనిలో ఈ మూమెంట్ అసలే టైట్గా ప్యాక్డ్గా ఉన్న సిచ్యువేషన్లో ఆ పాప వెతకటం అనేది మూమెంట్ స్టార్ట్ అయ్యేసరికి కొంత గందరగోళానికి ఈ త్రొక్కిసలాటకి కారణమైంది. ఇంకొక విషయం మనం గమనించినట్టయితే గవర్నమెంటు లేదా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు టీవీకే పార్టీకి కానీ ప్రభుత్వానికి కానీ ఈ ఇంతమంది జనసమూహం వచ్చే అవకాశం ఉంది అని ఎందుకు ఎస్టిమేషన్ వేయలేకపోయారు? అది ఫెయిల్యూరే కదా. అంతేకాకుండా అరేంజ్మెంట్స్ కూడా అన్ని గంటలు ప్రజలు నుంచోనుంటే వాళ్ళకి వాటరు, తిండి తిప్పలు అవన్నీ చూసుకోవాల్సిన బాధ్యత ఆర్గనైజర్ మీద ఉంటుంది. ఇంకొక ఫెయిల్యూర్ మనం గమనించినట్టయితే ఆ డయాస్కి చుట్టూ బఫర్ జోన్ ఉండాలి కొంత సేఫ్టీ కోసం. ఆ బఫర్ జోన్ కూడా లేకుండా చేశారు. అంటే ఈయన చూడాలా దగ్గరగా అని చెప్పి స్టేజీ మీదకి జనం నెట్టుకుంటూ స్టేజీ చుట్టూ జనం రావటం. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే వీళ్ళు పోలీసులు నిబంధనలు ఏదైతే ఇచ్చారో పదివేల మంది ఉండాలా అని ఇంతమంది ఉండాలా అని ఆ నిబంధనలను అతిక్రమించటం ఒకటైతే, వీళ్ళు టైము పోలీసు వాళ్ళు ఇచ్చిన టైము మార్నింగ్ టెన్ నుంచి ఈ త్రీ లోపు కంప్లీట్ కావాలంటే ఈవినింగ్ సెవెన్ థర్టీకి వస్తే ఆ మీటింగ్ ఎట్లా ఆర్గనైజేషన్ కంటిన్యూ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. ఆపేసేది ఉండే మీటింగ్. అన్ని గంటలు లేటుగా వస్తే ప్రజలేమవుతారు? పోలీసు వాళ్ళు ఎందుకు ఆపలేకపోయారు? ఎందుకు స్టాప్ చేసేది ఉండే అన్ని గంటలు లేటుగా వస్తే? పోలీస్ బందోబస్తు అన్ని వేల మంది లక్షల మంది వస్తారని అంచనా లేక, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేక ఐదు వందల మంది పోలీస్ బందోబస్తు, నిజంగా ఆ పోలీస్ బందోబస్తు అక్కడ సరిపోతారా? లేదు. ఇంకొక అంశం, పోలీసులకి ఈ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళకి ఏమన్నా సమన్వయ లోపం ఉంది అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంకొక కారణం మనం చూసినట్టయితే చాలామంది ప్రజలు ఓవర్ క్రౌడ్గా రావటం వల్ల బిల్డింగ్స్ ఎక్కి కొంతమంది కూలి కింద పడ్డారు, అది వేరే విషయం. చెట్లు ఎక్కి కొంతమంది కూలి కింద పడ్డారు, ఎలక్ట్రికల్ పోల్స్ మీద కూడా కొంతమంది ఎక్కుతున్నారు. ఈ పరిస్థితి నేపథ్యంలో safety of the people important కాబట్టి కొంతసేపు ఆ పవర్ కట్ చేశారా లేదా పవర్ పోయిందో తెలియదు. సో ఈ పవర్ లేకపోవటం అనేది కొంత గందరగోళానికి కారణమైంది. విద్యుత్ ఆపేయటం అనేది కూడా ఒక కారణమైంది. ఇంత పెద్ద క్రౌడ్ ఉన్నప్పుడు అంబులెన్స్కి కనీసం దారి వదిలిపెట్టి దాన్ని ఆ అరేంజ్మెంట్స్ లేదా ఆ ప్లానింగ్లో అంబులెన్స్కి దారి ఏది ఏదన్నా జరిగితే, జరగకూడదు జరిగితే, సో అంబులెన్స్ వచ్చేటప్పుడు దారి లేక జనం మధ్యలో నుంచి అవ్వటం ఇంకొక భయంకరమైన త్రొక్కిసలాటకి కారణమైంది. ఇన్ని రకాల ల్యాప్సెస్ ఇక్కడ కనిపిస్తున్నాయి స్పష్టంగా. ఆర్గనైజర్ ఎవరైతే చేస్తున్నారో మీటింగ్, వాళ్ళ ఫస్ట్ బాధ్యత ఎంతమంది వస్తారు, ఏ విధంగా ఆర్గనైజ్ చేయాలా, ఎంతమంది పోలీసులను రిక్వెస్ట్ చేయాలో ఒకటైతే, రెండోది పోలీసు వాళ్ళు ఇచ్చిన నిబంధనలను పాటించడం, ఇవన్నిటి కూడా చూసినట్టయితే మనం ఖచ్చితంగా ఫెయిల్యూర్. ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు చూసుకోవాలా, ప్రభుత్వ బాధ్యత ఎంతవరకు బందోబస్తు ఏర్పాటు చేయాలా, సేఫ్టీ సెక్యూరిటీ అనేది ప్రభుత్వం వారు చూసుకోవాలా. ఈ రెండింటి మధ్య సమన్వయం కూడా లోపం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ సంఘటన ఇలా జరిగినందుకు మనకి గతంలో ఒక్కసారి బ్యాక్ ఇటువంటి సంఘటనలు ఎక్కడ ఏం జరిగినాయో ఒకసారి రివ్యూ చేసుకుంటే twenty twenty two December twenty ఎయిట్లో ఆంధ్రప్రదేశ్లో కందుకూరులో ఒక ఇటువంటి సమావేశంలో త్రొక్కిసలాట జరిగి ఎనిమిది మంది చనిపోయిన ఘటన మనం చూసాం. అదేవిధంగా టూ థౌజండ్ ఫిఫ్టీన్లో గోదావరి పుష్కరాల్లో ఒక ఇరవై రెండు మంది ఇదే త్రొక్కిసలాటలో ఓవర్ క్రౌడ్ రావటం వల్ల ఇరవై రెండు మంది చనిపోయిన సంఘటన చూసాం. టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనే బెంగళూరు చిన్నస్వామి స్టేడియంలో ఇట్లానే ఓవర్ క్రౌడ్ వచ్చి పదకొండు మంది చనిపోయిన విషయం మనకు గుర్తుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో డిసెంబర్లో ఈ పుష్ప టూ రిలీజ్ దగ్గర హైదరాబాద్లో థియేటర్ దగ్గర ఇదే పబ్లిక్ ఎక్కువగా రావటం, త్రొక్కిసలాట కావటం, ఒక చిన్న బాబుకి అనా అనారోగ్యం కావటం, ఒక తల్లి చనిపోవటం మనం చూసాం. దాని మీద పుష్ప హీరో అర్జున్ అల్లు అర్జున్ మీద కూడా భారీ ఎత్తున కేసులు ఇవన్నీ నమోదు చేయటం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ మధ్యకాలంలో మనం యూపీ ప్రయాగరాజ్లో పుణ్యస్థానాలకు వచ్చినటువంటి భక్తులు ఓవర్ క్రౌడ్ రావటం వల్ల ఒక ముప్పై మంది చనిపోయిన సంఘటన చూసాం. ఇవన్నీ కొన్ని ఎగ్జాంపుల్స్ మనం పరిశీలించినట్టయితే జనం విపరీతంగా రావటం అనేది ఒక సబ్జెక్ట్, ఒక తప్పిదమైతే, రెండో అంశం మనం చూసినట్టయితే పిల్లలు, గర్భిణీ స్త్రీలు, ముసలివాళ్ళు, వికలాంగులు, వీళ్ళందరూ కూడా ఈ ఈ పర్టికులర్ ఫిజికల్ మీటింగ్కి రావాల్సిన అవసరం ఏంటి? వాళ్ళు జాగ్రత్త వాళ్ళు తీసుకోవాలి కదా. త్రొక్కిసలాట జరిగితే ఏంటి పరిస్థితి అనేది కూడా జనమా ప్రభంజనమా అనే విధంగా జన సమీకరణ చేయాలన్న రాజకీయ పార్టీలు చూడటం, నేరో వీధుల్లో పెట్టడం, డ్రోన్ కెమెరాలతో జనం ఎక్కువ వచ్చినట్టుగా చూపించడం, ఇవన్నీ తప్పిదాలే కదా. ఇటువంటి ఆర్గనైజ్ చేయటం వల్ల చాలా తప్పిదం జరిగింది అనేది ఖచ్చితంగా తప్ప.
ప్రజలకి ఎందుకు ఇంత పిచ్చి, జనం ఎందుకు ఇంత ఎగబడి ఫిజికల్ మీటింగ్స్కి వెళ్తున్నారు అనేది ఒక్కసారి ఇన్ని సంఘటనలు నేను రిఫర్ చేశా కదా, వాటిల్లో కూడా బాధ్యత రాహిత్యం కాదా అనేది నా ప్రశ్న. పిల్లల్ని తీసుకురావటం అనేది ఇంకా పెద్ద తప్పు. కంట్రోల్ రిస్ట్రిక్ట్ ఉండాలా, నంబర్ ఆఫ్ అటెండెన్స్, ఎంతమంది ఏ సమావేశానికి వస్తున్నారన్నా పోలీసు కానీ ప్రభుత్వం కానీ కొంత రిస్ట్రిక్షన్ పెట్టాలా. వేలకు వేలు జమ చేస్తాను, డ్రోన్ కెమెరాలు తీస్తాను, పబ్లిక్ ఓట్లు పడతాయి అన్న పిచ్చితోటి రాజకీయ పార్టీలు చేస్తున్న దానికి మనం రిస్ట్రిక్షన్ పెట్టాలి. ఐదు వేలు పదివేలు మించి జనం రాకూడదు, పిల్లలు రాకూడదు, గర్భిణీ స్త్రీలు రాకూడదు, ఏజ్డ్ వాళ్ళు రాకూడదు, వీళ్ళందరినీ రిస్ట్రిక్షన్ పెట్టకపోతే ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఇంత లాంగ్ అవర్స్ వెయిట్ చేసినప్పుడు తిండి తిప్పల సంగతి చూసుకోవాలా? పిలిచిన వారిదే ఈ బాధ్యత, ఎవరైతే ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు చూసుకోవాలా. లా అండ్ ఆర్డర్ మాత్రమే ప్రభుత్వం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ర్యాలీ కార్నర్ మీటింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం, దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన లెసన్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి ఈ సంఘటనల నేపథ్యంలో. మరి దీని అనంతరం దాని మీద ఒక జ్యుడిషియల్ కమిటీ వేశారు. కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత తగు చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది ఒక ప్రకటన ద్వారా. అయితే ఇప్పుడు మన గతంలో జరిగిన సంఘటనల దృష్ట్యా ఇప్పుడు టీవీకే అధ్యక్షుడు విజయ్ మీద మనకి పోలీస్ సెక్షన్స్ బిఎన్ఎస్ ప్రకారంగా B N S one one eight clause one section పెట్టే అవకాశం ఉంది. ఏంటంటే ఉద్దేశపూర్వకంగా హాని కలిగించారు అనే దాని మీద ఈ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. అంతేకాకుండా B N S section one zero five కూడా విజయ్ మీద పెట్టే అవకాశం ఉంది. అదేంటంటే కల్పబుల్ హోమ్ సైడ్, అంటే నేరం చేయాలని ఉద్దేశం లేకపోయినా నేరానికి కారణమయ్యారు అనేది ఆ సెక్షను. ఈ సెక్షన్స్ కనుక పెడితే ఐదు నుంచి పది సంవత్సరాలు జైలు శిక్ష పడే సెక్షన్స్ ఇవి. దీనికి బెయిలబుల్ సెక్షన్స్గా కూడా మనం చెప్పవచ్చు. వారెంట్ లేకుండా కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సో ఇటువంటి సెక్షన్స్ పెట్టి విజయ్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశం స్పష్టంగా ఉంది. ఏదేమైనా ఇప్పటి వరకు విజయ్కి సంబంధించిన పార్టీకి సంబంధించిన ఆ ప్రాంతం ఆర్గనైజర్స్ని అదుపులో అరెస్ట్ చేశారు. అయితే ఇందులో రాజకీయ విమర్శలు కొన్ని ఉన్నాయి. విజయ్ టీవీకే పార్టీ వాళ్ళు చెబుతున్న అంశం ఏంటంటే వాళ్ళు ఇందులో కుట్ర కోణం ఉంది అని అంటున్నారు. ఎందుకంటే అక్కడ ఎవరో రాళ్లు రువ్వారని చెప్పి పోలీసులు లాఠీ చార్జ్ చేశారు, దానివల్ల ఇదంతా జరిగింది కాబట్టి హైకోర్టులో వాళ్ళు ఒక పిటిషన్ వేశారు, అది సిబిఐ చేత విచారణ చేపించండి అని విజయ్ టీవీకే పార్టీ వాళ్ళ వెర్షన్. అయితే మిగతా పార్టీ వాళ్ళ వెర్షన్ ఏంటంటే ఇందులో పోలీసులు తప్పిదం లేదు, ఐదు వందల మంది పోలీసులు డిప్యూటీ చేశాం, పోలీసు నిబంధనల్ని వీళ్ళు పాటించలేదు, ఎక్కువ మందిని జమ చేశారు, కంట్రోల్ చేయలేక మేము చేతులు ఎత్తేసాం, ఆ స్థలం సరైనది సూటబుల్ కాదు అనేది ప్రభుత్వం లేదా పోలీసు వర్గాల వాదన. అయితే మిగతా సంబంధించిన అపోజిషన్ పార్టీలు మిగతా పార్టీలు అయితే ఈ ఈ తప్పిదం అంతా ఎవరైతే ఆర్గనైజ్ చేశారో వాళ్ళు సరైన ప్లానింగ్ లేకపోవటం అనేది స్పష్టంగా చెప్తున్నారు. ఏది ఏమైనా ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఈ రిస్ట్రిక్షన్స్ అన్నీ పెట్టేసి రాబోయే రోజుల్లో ఈ ఫిజికల్ మీటింగ్స్ కంటే కూడా డిజిటలైజేషన్, డిజిటల్ ద్వారా టెక్నాలజీ ద్వారా మీటింగ్స్ పెట్టుకుంటే ప్రజలకు మంచిది, పార్టీలకు మంచిది.
ప్రజల ప్రభంజనమా అనే అత్యాశతోటి జనాన్ని ఈ రాజకీయ పార్టీలు ఈ విధంగా చనిపోవటానికి కారణం అవటం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని పాఠంగా తీసుకొని మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా రియలైజేషన్ రావాలా, ప్రభుత్వాలకు రియలైజేషన్ రావాలా, ఇటువంటి చావులకి కారణమైన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆలోచన చేయాలా అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే ఇంకొక అంశం, ప్రధానంగా ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే, ఒక ట్వంటీ డేస్ బ్యాక్ తమిళనాడులోనే ఆనంద్ అనే ఒక వ్యక్తి ఒక ట్వీట్ చేశారు. అది ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడతా ఉంది. అప్పుడు అన్ని రోజులు ముందుగానే అతను మరి ఎందుకు అనిపించిందో, ఎందుకు ఎక్కడ ఏమి సమాచారం ఉందో అతను విచారణ చేస్తే పోలీసు వాళ్ళు వెలుగులోకి వస్తుంది, అది వేరే విషయం. ఆయన ట్వీట్ చేసిన సంఘటన ఏదైతే ఆయన యాంటిసిపేట్ చేశాడో, ఎక్స్పెక్ట్ చేశాడో, రాబోయే రోజుల్లో టీవీకే పార్టీకి సంబంధించిన విజయ్ నేతృత్వంలో సమావేశంలో కొంతమంది చనిపోయే అవకాశం ఉంది అని ఆయన ఏ విధంగా ట్వీట్ చేశారు? ఆయన జ్యోతిష్యుడా, ఇన్ఫర్మేషన్ ఉందా, సమాచారం ఉందా, ఆయనకి ఇందులో ఏమన్నా భాగం ఉందా అనే అంశాలని ఆ ట్వీట్ చేసిన వ్యక్తిని విచారణలు చేయాల్సిన అవసరం ఉంది. ఆయన ద్వారా కొంత సమాచారం ఏదన్నా వెలుగులోకి వస్తే దీని కారణాలకి అది ఉపయోగపడుతుంది, ఈ ఇది దీని దర్యాప్తు విషయంలో అనేది కూడా ఆశ్చర్యకరమైన ఈ ట్వీట్ చేసిన వ్యక్తిని కూడా విచారించవలసిన అవసరం ఉంది. Thank you so much for watching.